యాభై ఆరు శాతం ఉన్న బీసీలకి ఈ రాజ్యాంగబద్ధంగా రావాల్సిన రాజకీయ, ఆర్థిక, ఉద్యోగ అవకాశాలు రాకుండా పోతున్నాయి. సుప్రీంకోర్టు దగ్గర బీపీ సింగ్ గవర్నమెంట్ లో ఇరవై ఏడు శాతం ఓబీసీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అక్కడ కొట్లాడడం జరిగింది. ఇక్కడ బీసీలకు ఇంత శాతం ఉన్నారంటున్నాం కదా, మరి మాకు ఎందుకు ఇస్తలేరంటే సుప్రీంకోర్టు ఒకటే అడిగింది, మీకు లెక్కలు లేవు కదా, స్వాతంత్రం కన్నా పూర్వం నైన్టీన్ థర్టీ వన్ లో మాత్రమే బీసీలకు లెక్కలు ఉన్నాయి, స్వాతంత్రం వచ్చిన బీసీల లెక్కలు లేవు కాబట్టి, మీ లెక్కలు లేవు కాబట్టి మేము ఎంతో ఇయ్యలేమని చెప్పేసి మనకు రిజర్వేషన్లు ఇవ్వలేకపోవడం జరిగింది. గత సంవత్సరం చూసాం, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న బీసీ రిజర్వేషన్లని ఇరవై రెండు శాతం తగ్గించడం జరిగింది. ఇదేందయ్యా అని అడిగితే సుప్రీంకోర్టు చెప్పింది, రిజర్వేషన్ల శాతం యాభై శాతం మించొద్దు కాబట్టి, ఎస్సీ ఎస్టీలకు జనాభా శాతం ఇచ్చాం కాబట్టి.